Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
అద్దంకి న్యాయస్థానంలో ఏజీపీగా సీనియర్ న్యాయవాది బత్తుల రామకోటయ్యను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పదవీకాలం మూడు సంవత్సరాలు కొనసాగనుంది. రామకోటయ్య మీడియాతో మాట్లాడుతూ ద్వేషాలు లేకుండా అందర్నీ కలుపుకుని పోతానని, ప్రజల సమస్యలు తన దృష్టికి తేవాలని విజ్ఞప్తి చేశారు. ఏజీపీగా నియమించినందుకు కూటమి ప్రభుత్వం, మంత్రి గొట్టిపాటి రవికుమార్, న్యాయమూర్తులు, సిబ్బంది, తోటి న్యాయవాదులు, శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి జరుపుకున్న తెలుగు ప్రజలకు, బాపట్ల జిల్లా ప్రజానీకానికి, మన అద్దంకి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు చెబుతున్నాను. ఈ శుభ సందర్భంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో అది న్యాయశాఖ కార్యదర్శి జి ప్రతిభాదేవి గారి ద్వారా ఉత్తర్వులు వెలువడి ఈరోజు నన్ను అద్దంకి senior civil judge court, junior civil judge కోర్టులో ఏజీపీగా నియమించడం జరిగింది. ఈ నియామకానికి సహాయ సహకారాలు అందించి పూర్తి మద్దతు అందించినటువంటి మా ప్రీతమ నాయకులు, మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఈ ఏజీపీ రావడానికి సహాయ సహకారాలు అందించినటువంటి మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు చెబుతా ఉన్నాను. ఈ పోస్టు మూడు సంవత్సరాలు ఉంటుంది. ఈ పోస్టులో నేను అద్దంకి సీనియర్ సివిల్ జడ్జి గారి కోర్టు, జూనియర్ సివిల్ జడ్జి గారి కోర్టు పరిధిలోనే యొక్క నాకు అందినటువంటి ఉత్తర్వుల ప్రకారం కలెక్టర్ గారి దగ్గర నుంచి తీసుకొని పనిచేస్తూ ఉంటాను. కావున ఎవరికైనా ఏ సమస్య ఉన్నా నా చిత్తశుద్ధితోటి నేను పనిచేస్తూ శక్తి వంచన లేకుండా నాకు అందినటువంటి నాకు అందించినటువంటి బాధ్యతల్ని, నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నెరవేరుస్తానని చెప్తున్నాను. ఇది ఈ యొక్క నియామకానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి కూడా నేను కృతజ్ఞతలు చెబుతా ఉన్నాను. నాకు ఈరోజు రేపు చేరబోతున్నందుకు నాకు ఈ ఈ కోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తులు సీనియర్ సివిల్ జడ్జి గారికి, జూనియర్ సివిల్ జడ్జి గారికి, additional judicial first class magistrate గారికి, ముగ్గురు న్యాయమూర్తులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈ యొక్క ఏదైతే నా యొక్క పదవి కాలం మూడు సంవత్సరాల్లో నాకు ఇచ్చినటువంటి బాధ్యతని చిత్తశుద్ధితో, శక్తి వంచన లేకుండా, ఎక్కడ కూడా భేదాభిప్రాయం లేకుండా, పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రభుత్వం ఏదైతే నా మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాధ్యతాయుతంగా నాకు ఏదైతే ఈ యొక్క ఆర్డర్స్ని ఇచ్చిందో దాన్ని పనిచేస్తూ ప్రజలకు సేవ చేయటం కోసం నేను నిరంతరం కూడా కృషి చేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక్కసారి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.